Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం చిలకల ముగ్గు చూస్తూ భగవద్గీతను ఎందుకు చదవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సంతోషంగా ఉన్నావా? అయితే భగవద్గీత చదువు. బాధలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదో గెలిచావా? భగవద్గీత చదువు. ఏదో ఓడిపోయావా? భగవద్గీత చదువు. నువ్వు మంచి చేశావా? భగవద్గీత చదువు. నువ్వు చెడు చేశావా? భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. నువ్వు ఏది సాధించలేకపోతున్నావా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడివా? భగవద్గీత చదువు. నువ్వు చాలా బీదవాడివా? భగవద్గీత విను. నువ్వు సమాజాన్ని బ్రతికించాలని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. నువ్వు మోసపోయావా? భగవద్గీత చదువు. నీకు అందరూ ఉన్నారా? భగవద్గీత చదువు. నీవు ఒంటరివా? భగవద్గీత చదువు. నీవు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? భగవద్గీత చదువు. నీవు వ్యాధిగ్రస్తుడివయ్యావా? భగవద్గీత చదువు. నీవు చాలా విద్యావంతుడివా? భగవద్గీత చదువు. నీవు పురుషుడివా? భగవద్గీత చదువు. నీవు మహిళవా? భగవద్గీత చదువు. నీవు ముసలివాడివా? భగవద్గీత చదువు. నీవు యవ్వనస్తుడివా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలని ఉందా? అయితే భగవద్గీత చదువు. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? అయితే భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటి తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. పరమాత్మ తత్వం ఎలాంటిదో తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకో తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటో తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చిందో తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. పుట్టుక ముందు మనం ఎవరో తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమవుతామో తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. దేవుడంటే అసలు ఎవరో తెలుసుకోవాలనుందా? భగవద్గీత చదువు. నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం వంటి అరిషడ్ వర్గాలు ఉన్నాయా? అయితే భగవద్గీత చదువు. నీవు ప్రేమిస్తున్నావా? భగవద్గీత చదువు. నీవు ద్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా? భగవద్గీత చదువు. జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏమిటో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదువు. బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదువు. ధర్మం అంటే ఏమిటో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదువు. మోక్షం అంటే ఏమిటి? స్వర్గం అంటే ఏమిటి? నరకం అంటే ఏమిటో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదువు. పంచభూతాలంటే ఏమిటి? అవి ఎందుకున్నాయి తెలుసుకోవాలంటే భగవద్గీత చదువు. ప్రకృతి, పురుషుడు, భగవంతుడు అనే వాటి యొక్క సంబంధం ఏమిటో తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీత చదువు. ఇక చివరిగా నీవు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు? ఎక్కడికి పోతావు? నీ వారు ఎవరు? నీ అసలు గమ్యమేమిటి అని తెలుసుకోవాలనుందా? అయితే భగవద్గీతనే చదువు.
సో ఇదండి భగవద్గీత ఎందుకు చదవాలి అనే విషయాలు మనకి స్పష్టంగా తెలుస్తుంది కదా. నేనైతే భగవద్గీతను చదవడం ఆరంభించాను. సో మీరు కూడా భగవద్గీత చదవడం అలవాటు చేసుకోండి, మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఈ ముగ్గు అయితే పదమూడు ఇంటూ ఒకటి చుక్కల ముగ్గు అనమాట, చిలకల ముగ్గు. ఈ ముగ్గు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను భగవద్గీత గురించి చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Survey జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణం.